సంబంధిగా ఉన్న నీతిమంతుడు క్రీస్తు కోసము ప్రాణము పెడితే హతసాక్షిగా మార్చబడి ఆ యొక్క దైవ సేవకుని రక్తమును బట్టి ఆ యొక్క ప్రాంతమంతా కూడా ఎక్కడైతే పగడాల ప్రవీణ్ గారి రక్తము చిందించబడిందో ఆ ప్రాంతములో ఉన్న ప్రజలు మరి మారాలి, మార్పు చెందాలని అనేక రకాలుగా ప్రార్థిస్తూ ఉంటే ఈ లోపులు నీవేం మాట్లాడావు? పగడాల ప్రవీణ్ గారు త్రాగే డ్రైవింగ్ చేశాడు, యాక్సిడెంట్ జరిగింది అని నువ్వు ఒప్పుకున్నావు. అసలు నీవెవడు ఒప్పుకోవటానికి? నీకు ఎలా తెలుసు ఆయన తాగాడని? అదేమంటే నేను క్రైస్తవుల పక్షమున నేను మాట్లాడుతున్నానని. నీవెవరి పక్షమున మాట్లాడుతున్నావురా దుర్మార్గుడా, నీచుడా, దౌర్భాగ్యుడా? మతోన్మాదులకి దాసుడిగా మార్చబడి ఎంగిలి మెతుకుడి మీద ఎంగిలి ఎంగిలి మెతుకులు తింటూ మతోన్మాదులు చెప్పమన్నట్లుగా చెబుతూ ఒక నీతిమంతుని మీద త్రాగుబోతుడని ముద్రేస్తావా? లోకస్తులు వేశారంటే వారికి కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండదు గనుక, వారికి తెలియదు గనుక వారు చెప్పారనుకోవచ్చు. మీడియా ఆఖరికి విలేకరుల కానుంచి పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణాన్ని ఒక డ్రింకింగ్ చేసి త్రాగుబోతు అనే ఒక ముద్ర వేశారని వెయ్యాలని చూశారు, పది విధాలుగా ప్రయత్నించారు. దీనిలో పోలీసు అధికారులు కూడా ఉన్నారు. ఆఖరికి చిట్ట చివరికి పోస్ట్ మార్టం రిపోర్టులో పగడాల ప్రవీణ్ గారి యొక్క దేహమందు మత్తు పదార్థం ఏమీ లేదు అని నిర్ధారణ తెలియబడింది. అది రాకమునిపే నువ్వు ఎలాగా లోకస్తుడిగా ఒప్పుకున్నావు అంటే, మతోన్మాదులకి నీవు వారు వేసిన ఎంగిలి మెతుకులు నువ్వు తింటూ, మతోన్మాదులు చెప్పమన్నట్లుగా చెబుతూ, ఒక పక్క గొర్రెతోలు కప్పుకున్న తోడేలు, తోడేలని చెప్పాలి నిన్ను, గొర్రెతోలు కప్పుకున్న తోడేలువి నీవు అని స్పష్టంగా చెప్పాలి. ఎందుకంటే గురిగింజ తన కింద ఉన్న నలుపు ఎరగనట్లుగా నీవు ఇతరుల మీద నీతిమంతులుగా ఉన్న వారందరినీ నిందా ప్రచారం చేస్తూ అనేక రకాలుగా ఈరోజు కూడా ఇప్పుడు నన్ను అందరూ చిత్రవద చేస్తున్నారు అని, నేను నా ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నాను అని. ఎవరు నిన్ను మంచివాడు అంటుంది? బాప్తిసం ఇస్తేనేమో, రక్షణ బాప్తిసం ఇస్తేనేమో ఆ బాప్తిసం ఇయ్యటానికి నువ్వు అనర్హుడివి, అర్హుడు కూడా కాదు. ఒక్కరికన్నా బాప్తిసం ఇచ్చావా?
ఉందా అంటే అనుమానాస్పదమే. నీ దగ్గర ఎవరు రక్షణ పొందుతారు? ఎందుకంటే నువ్వు నీతిమంతుడివి కాదు, అవినీతిమంతుడివి. ఎందుకంటే ఇస్కరియోతు యూదా అనేవాడు నీతిమంతుని రక్తమును బట్టి ఆయనని ఎలకమ్ముకొని కొన్ని రోకలు అమౌంట్ పైసా కమాయించుకొని ఆఖరికి ఈ ఇస్కరియోతు యూదా అనేవాడికి ఎప్పుడు జ్ఞానోదయం అయింది? నీతిమంతుని రక్తమును నేను అమ్ముకున్నాను, నా అంత నమ్మక ద్రోహి లేడు అని తన చేత్తో తానే ఉరేసుకొని మరణమైపోయాడు. అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇక క్షమించడేమో అన్నట్లుగా అతి పశ్చాత్తాపంలోకి వెళ్ళి మరణమైపోయాడు ఇస్కరియోతు యూదా. మరి నీ వైఖరి ఎలాగ ఉంది? సత్య సంబంధులుగా ఉన్న వారందరినీ, నీతిమంతులుగా ఉన్న వారి అందరి మీద నిందా ప్రచారము చేస్తూనే ఉన్నావు, చేస్తూనే ఉన్నావు. ఎవరిని నువ్వు వదిలిపెట్టి ఎవరిని మంచి వాళ్ళని చెప్పావు? అప్పుడే పగడాల ప్రవీణ్ గారి యొక్క భౌతిక దేహం దగ్గర ఒక వీడియో క్లిప్ వదిలి, పగడాలు పగిలిందా అనే ఒక స్త్రీ మాట్లాడిన ఆ క్లిప్ వదిలి, తర్వాత ఆమెకి మరలా సారీ చెప్పావు. నువ్వు ఎల మీద ఎక్కడ నిలబడ్డావు? ఎల మీద ఎక్కడన్నా నిలబడ్డావా? అసలుకి నీవు క్రీస్తుని నమ్ముకున్న వ్యక్తివేనా అంటే అనుమానాస్పదమే. యేసు ప్రభు పక్షమున నిలబడిన వ్యక్తి అవసరమైతే ప్రాణం పోగొట్టుకోవటానికి, అంటే దైవజనుడు పగడాల ప్రవీణ్ అన్న మతోన్మాదుల చేతుల్లో ప్రాణం పోగొట్టుకున్నాడు. ఆయనని చంపివేశారు. ఆయన తరచూ చెప్పుకుంటూ వస్తున్నారు, నాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి, బెదిరింపుల కాళ్ళు వస్తున్నాయి, నన్ను చంపడానికి చూస్తున్నారని చాలాసార్లు ఆయన వీడియో ముందల మాట్లాడాడు. కానీ ఆయన భయపడలా, క్రీస్తు కోసము హతసాక్షిగా మార్చబడ్డాడు. మరి నీవు ఆ నీతిమంతుని భౌతిక దేహం దగ్గరికి వెళ్ళి కూడా అక్కడ కూడా భేదములు కల్పించాలని చూసి యూట్యూబ్లో అడుక్కోవటం మొదలుపెట్టావు. మొదలుపెట్టి ఆఖరికి అటన్నా స్పష్టంగా అడుక్కున్నావంటే నీతిమంతుని మీద నింద మోపావు.
పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణము అందరికీ అనుమానం కలిగిస్తే నీవు ఆ అనుమానాన్ని మతోన్మాదులు ఎంగిలి మెతుకులకి ఆశపడి వారు నిన్ను భయపెట్టారో లేక నువ్వు వారికి నువ్వు భయపడి అంటే కాదు, కానీ వారు నిన్ను భయపెట్టుంటారు, వారు ఎంగిలి మెతుకులు ఇసిరేశారు. ఆ ఎంగిలి మెతుకులు నువ్వు సేకరించావు. సేకరించి నీతిమంతుని రక్తం మీద ఏమని తీర్పు తీర్చావు? పగడాల ప్రవీణ్ గారు తాగి చనిపోయాడు, ఆయన డ్రింకింగ్ చేశాడు, ఆ వీడియో క్లిప్పులో ఉంది పగడాల ప్రవీణ్ గారే, ఆ బార్ షాపులో పోతుంది ఆయనే అని చెప్పి దుర్మార్గుడా, నీచుడా, దౌర్భాగ్యుడా, ఇప్పుడు నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నాను, నన్ను ఇలాగ వేధిస్తున్నారని నువ్వెంత భయంకరమైన మాటలు మాట్లాడుతున్నావు. సత్య సంబంధులుగా ఉన్న వ్యక్తులందరినీ షేగూడి జాషువా డానియల్ బిషప్ ఆ యొక్క దైవ సేవకుడు, ఆయన ఎక్కడ మందిరము, ఎక్కడ తలుపుల మీద దాడులు జరిగినా
లారెన్స్ లాగానో లేకపోతే ప్రభుదేవ లాగానో ఆ రేంజ్లో ఊహించకండి. డాన్సర్ అంటే ఇప్పుడు ఒక పాటలో హీరో హీరోయిన్ డాన్స్ చేస్తుంటే వెనకాల ఒక 200 మంది డాన్స్ చేస్తుంటారే, ఆ 200 మందిలో 10వ వరుసలో 9వ వ్యక్తిలాగా డాన్స్ చేస్తుంటారు అనమాట. మీకు అర్థమైందా? ఏదో సినిమాలో డాన్స్ చేసిన గతంలో కానీ ఇమ్మీడియట్గా మీరు ప్రభుదేవనో లారెన్స్నో ఇలాంటి వాళ్ళు ఊహించేసుకోకండి. హీరో హీరోయిన్లు ముందు డాన్స్ వేస్తుంటే వెనకాల 200 మంది డాన్స్ చేస్తుంటారు అర్ధ కిలోమీటర్ దూరంలో. ఆ 200 మందిలో 10వ వరుసలో 9వ వ్యక్తిగా డాన్స్ చేసేటువంటి అంత ఫేమస్ డాన్సర్ అనేటువంటి వ్యక్తి గతంలో ఏది ఏసుకో నమ్ముకోకుండా, ఏసుకో నమ్ముకోవడం కాదు, క్రైస్తవులకు వచ్చి అడుక్కు తినడానికి ముందు ఈ వ్యక్తి అలా డాన్సర్గా పనిచేశాడంట. అయితే ఇప్పుడు క్రైస్తవులకు వచ్చిన తర్వాత క్యాబ్రీ డాన్సర్గా మారాడు. క్యాబ్రీ డాన్సర్ అంటే తెలుసా మీకు? తెలిస్తే మనసులో పెట్టుకోండి, తెలియకపోతే మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయకండి, ఎందుకంటే చాలా చండాలంగా ఉంటుంది.
దాడి ఎంత దాడి చేస్తున్నారంటే కొన్ని వేల ఫోన్లు అంటే రోజుకి ఎంత దాడి. కొన్ని రోజుల పాటు మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేసుకున్నా నా వల్ల. ఎందుకంటే ఇన్ని అభాండాలు, ఇన్ని నిందలు, ఇన్ని అవమానాలు, ఇంత పర్సనల్ గా దాడి చేస్తారంట. నా తెలుగు అడుగుతాను, ఏ విధమైన క్రైస్తవులు మీరు అసలు? బయట వెక్కిరించబడుతుందేమోనని సత్యం కోసం నిలవబడి బయట వాళ్ళకి అడ్డుపడుతున్నా వద్దు, మనం ఆలోచించాలన్నారు ఇటువైపు క్రైస్తవులు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారా? నన్ను ఎందుకు ఇన్ని అభాండాలు, ఇన్ని నిందలు, ఇన్ని అవమానాలు, ఇంత పర్సనల్ గా దాడి చేస్తారంట. నా తెలుగు అడుగుతాను, ఏ విధమైన క్రైస్తవులు మీరు అసలు? శత్రువు ప్రేమించని బైబిల్ చెప్తే, దోషులకు ప్రతిదోషం చేయకూడదని బైబిల్ చెప్తే, హింసించే వాళ్ళ కోసం ప్రార్థన చేయాలని బైబిల్ చెప్తే, ఇదేంట్రా ఇది ఇంత పర్సనల్ దాడి చేస్తున్నారేంట్రా? ఏ విధమైన క్రైస్తవులు మీరు? గాడిదలు పెరిగి పెరిగి నెత్తి మీద వెంట్రుకలన్నీ ఊడిపోయాయి, బట్టతలు వచ్చింది, ఇంకా సిగ్గు శరం లేదట్రా దరిద్రులరా?
ఈ లోఫర్ మాట్లాడడము, కింద ఉన్నటువంటి డాఫర్ గాళ్ళంతా కామెంట్ రాయడం, అవునా అలా పెళ్లి జరిగిందా, ఎలా పెళ్లి జరిగిందా, మీ ఎక్కడ ఏమన్నా తీసుకుని పోయి పెళ్లి చేసుకున్నాను నేనేమన్నా? ఎరా జాషువా డేనియల్ చేయకూడదు, మీ అమ్మని ఏమన్నా తీసుకెళ్ళి నేను పెళ్లి చేసుకున్నానా? దరిద్రుడా. మీ ఎక్కడ ఏమన్నా తీసుకుని పోయి పెళ్లి చేసుకున్నాను నేనేమన్నా? ఎరా జాషువా డేనియల్ చేయకూడదు, మీ అమ్మని ఏమన్నా తీసుకెళ్ళి నేను పెళ్లి చేసుకున్నానా? దరిద్రుడా. దరిద్రులరా, ఇచ్చిన లెగసీ దరిద్రం, ఆయన వారసత్వం దరిద్రం, పోరంబోకులరా. క్రైస్తవులు మీరు. మర్ర వీడి ఛానల్ పేరు యేసు సన్నిధి అంట. మరి ఎందుకురా యేసు పేరును చెడగొడతారు? యేసు సన్నిధ, వాడేమో తండ్రి సన్నిధ. ఇదరా ఎక్కడ నిజాయితీ? ఎక్కడ నిజాయితీ అనేది అర్థం ఏంట్రా? ఆనెస్ట్ అనేది అర్థం.